Global star junior NTR title రోల్లో నటిస్తున్న చిత్రం దేవర. కొరటాల శివ దర్శకత్వం వహిస్తూ ఉన్నాడు. ఇక ఈ యొక్క మూవీ రెండు పార్టులుగా రాబోతూ ఉండగా దేవర పార్ట్ 1 సెప్టెంబర్ 27న ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా థియేటర్లో సందడి చేయనుంది. ఇక విడుదల తేదీ దగ్గర పడుతున్న నేపథ్యంలో ప్రమోషన్లో బిజీగా ఉంది చిత్రబృందం. అభిమానులు, మూవీ లవర్స్ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసిన ట్రైలర్ రానే వచ్చేసింది. అసలెవరు వాళ్ళంతా? కులం లేదు, మతం లేదు, భయమేమీ లేదు, ధైర్యం తప్ప ఏమీ తెలియని కళ్ళలో మొదటిసారి భయం పొరలు కమ్ముకుంటున్నాయి. బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఓవర్తో సాగే సంభాషణతో షురు అయ్యింది ట్రైలర్. ఎవరు ఎవరు చేశారు ఇదంతా అంటే చాలా పెద్ద కథ సామి, రక్తంతో సముద్రమే ఎరుపెక్కిన కథ, మా దేవర కథ అంటూ ప్రకాష్ రాజ్ వాయిస్ ఓవర్తో సాగుతున్న డైలాగ్ సినిమాపై సూపర్ హైప్ క్రియేట్ చేశాయి. స్టన్నింగ్ సాగుతున్న ట్రైలర్ తారక్ అభిమానులకు కావాల్సిన ఫుల్ ఎంటర్టైన్మెంట్ అందించినట్లు ఈ యొక్క ట్రైలర్ చూస్తుంటేనే అర్థమైపోతూ ఉంది. దేవరలో Bollywood actor Saif Ali Khan villain రోల్లో నటిస్తూ ఉన్నారు. ఇక విలక్షణ నటుడు Prakash Raj, Malayala actor Shine Tom Chacko, Srikanth, Murali Sharma, Himaja తదితరులు కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క చిత్రాన్ని ఎన్టీఆర్ ఆర్ట్స్, యువసుధ ఆర్ట్స్ బ్యానర్పై సుధాకర్ మిక్కిలినేని, హరికృష్ణ, కళ్యాణ్ రామ్ సంయుక్తంగా నిర్మిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీలో ఎన్టీఆర్ సరసన జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తూ ఉన్నారు. అనిరుద్ రవిచంద్రన్ మ్యూజిక్ అందిస్తూ ఉన్నారు. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉందని చెప్పాలి. ఇక ఈ యొక్క ట్రైలర్ చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు అయితే కురిపిస్తూ ఉన్నారు. అయితే తాజాగా ఈ యొక్క ట్రైలర్ను వీక్షించిన టాలీవుడ్ స్వీటీ Anushka Shetty తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. ఎన్టీఆర్ గారు ట్రైలర్ చాలా అద్భుతంగా వచ్చింది. ఇక ఈ యొక్క ట్రైలర్లో మీ ఎంట్రీ సీన్స్ కానీ, మీ యాక్షన్ సీన్స్ కానీ, అలాగే జాన్వీ కపూర్తో మీ రొమాంటిక్ సీన్స్ కానీ డ్యూయల్ రోల్లో చాలా అద్భుతంగా నటించారు. మరీ ముఖ్యంగా అనిరుద్ రవిచంద్రన్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ, మీ పంచ్ డైలాగులు కానీ ప్రతి ఒక్కటి చాలా బాగా ఉన్నాయి. ఇక సముద్రంలో వచ్చిన యాక్షన్ సీన్స్ కానీ, సైఫ్ అలీఖాన్తో మీ యాక్షన్ సన్నివేశం కానీ ప్రతి ఒక్కటి బాగా ఉంది. పక్కా యొక్క ట్రైలర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ Anushka Shetty చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి.